హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, క్విక్గా అయిపోయే బీరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిపోతున్నాను, చూసేయండి. ముందుగా అయితే పెద్ద సైజ్ బీరకాయనైతే అయితే తీసుకున్నానండి. బాగా లేతగా ఉన్న బీరకాయ అయితే కర్రీస్ కన్నా ఫ్రైస్ కన్నా టేస్టీగా ఉంటాయి. ముదిరిందేమో కొంచెం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. సో బీరకాయ అనేది పైన స్కిన్ అయితే మొత్తం తీసేయకుండా అలా వీడియోలో చూపించినట్టు తీసేసుకొని ఒక బీరకాయకి రెండు ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఉల్లిపాయలు అనేవి అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఖచ్చితంగా వేసుకోండి బీరకాయలో, ఎందుకంటే బీరకాయ కొంచెం లైట్గా తీపిలాగా అనిపిస్తుంది కదండి. పచ్చిమిర్చి వేస్తే అంటే ఏంటంటే బీరకాయలు ఉడికి పచ్చిమిర్చి ఫ్లేవర్ బీరకాయకి పట్టి కొంచెం కారంగా బాగుంటుంది బీరకాయ ఫ్రై అనేది. ఇప్పుడు బీరకాయని అయితే అలా కట్ చేసుకోవాలండి. మరి చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మరీ ఏమవుతుందంటే బాగా మగ్గిపోయి మరీ మెత్తగా అయిపోతుంది కూర అనేది, ఆర్ ఫ్రై అనేది. ఎప్పుడైనా బీరకాయ కూర అన్నా ఫ్రై అన్నా అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే బీరకాయలు కూడా కట్ చేసేసుకున్నాను కదా, ఎంత ఫ్రెష్గా ఉందో కదండి. బీరకాయ ఎప్పుడైనా తీసుకొచ్చి వెమ్మటే చేసేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అండ్ బాగుంటుంది కట్ చేయడానికి కూడా. ముదిరింది ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకోండి, పచ్చడి కూడా బాగుంటుంది ముదిరింది అయితే. ఫ్రైస్ కన్నా కర్రీస్కి అయితే అసలు బాగుంటుందండి, పీచ్ వస్తుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు నేను ఎండుమిర్చి వేసుకున్నాను. అవి మంచిగా వేగిపోవాలండి. అవి వేగిపోయిన తర్వాత దాంట్లో అయితే దంచి పెట్టుకున్న ఒక నాలుగు వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. ఇట్లా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో ఇప్పుడు తాలింపులైన వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయినాయి చూసారంటే. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలా ఒకసారి కలిపేసేసుకొని త్వరగా మగ్గటానికి లైట్గా కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు అయితే అక్కడ యాడ్ చేసేసాను. అది అలవాటు అయిపోయిందండి అలా వేయటం. వేయిపోయినా పర్లేదులేండి, బట్ వేస్తే త్వరగా మగ్గిపోతుంది అంతే. మనం చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి వేయిపోయినా పర్లేదు, ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మాత్రం వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి అప్పుడు ఉల్లిపాయలు. ఇప్పుడైతే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి కలిపేసుకున్నాను కదా. అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. మీరు ఉల్లిపాయలు వేసేటప్పుడే వేసుకోండి, నేను అప్పుడు మర్చిపోయానని చెప్పి ఇప్పుడు వేసుకున్నాను. సో ఇప్పుడు మనకు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి చూసారా అండి. అలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు ఇట్లా లేతగా ఉండే బీరకాయ అయితే బాగుంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలామందికి అయితే బీరకాయ నచ్చదు కదా, కర్రీస్ తినని వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెట్టండి, బాగుంటుంది. చపాతీస్లోకి అయితే ఇంకా బాగుంటుందండి ఈ బీరకాయ ఫ్రై. మంచిగా అయితే ఒకసారి కలిపేసుకున్నాను కదా. కలిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడమే అండి. అసలు ఎక్కడ వాటర్ అయితే అసలు యాడ్ చేసే పని లేదు, ఎందుకంటే మనకి బీరకాయలోనే నీరు ఊరుతుంది కదా. అక్కడ కాకపోతే కొంచెం లైట్గా అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఆ సాల్ట్లో నుంచే వాటర్ కూడా వచ్చేస్తుంది. బీరకాయలో సాల్ట్ ఎక్కువ పట్టదండో, ఈ బిగినర్స్కి చెప్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ కూడా వేసేసి ఇట్లా కలిపేసుకున్న తర్వాత పైకి ఇట్లా వాటర్ లాగా వచ్చేసింది చూసారండి. అప్పుడే బీరకాయలో నుంచి వాటర్ ఎక్కువ వస్తుంది. ఆ వాటర్ అంతా మగ్గిపోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి బీరకాయ అనేది. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం కదా. అలా మధ్యలో మూత తీసుకుంటూ మూత పెడుతూ చేసుకోవాలండి ప్రాసెస్ అనేది. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క అనేది లోపల వరకు మగ్గిపోయి తినేటప్పుడు జ్యూసీగా ఉంటుందండి. బీరకాయ ఫ్రై ఎప్పుడైనా హై ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో పెడితే టేస్ట్ ఒకలా ఉంటుంది, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే ఒకలా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన ప్రాసెస్లో. ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల వరకు జ్యూసీ జ్యూసీగా ముక్క అనేది బాగుంటుందండి తినటానికి. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మనకి పచ్చిమిర్చి వేసాం కదండి, ఆ పచ్చిమిర్చి పక్కన పెట్టేసేయకుండా తినేటప్పుడు నంచుకోండి, భలే ఉంటుంది. సో మా వారు కూడా పక్కన పెడితే నేను తిను ఒకసారి అని చెప్పి నేర్పించాను. అలా తింటే కూడా భలే ఉందని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. <laughs> ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకున్నాను కదా. కలిపేసేసుకున్న తర్వాత పైకి ఇట్లా వాటర్ లాగా వచ్చిందంతా ఎవాపరేట్ అయిపోయింది చూసారండి. అలా ఎవాపరేట్ అయిపోయి మనం వేసిన ఆయిల్ అంతా పైకి రావాలండి. అప్పటి వరకు అయితే మనం మూత పెట్టు తీసుకుంటూ అయితే ఉండాలి. ఇది చూడటానికి చాలా సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం నాకు తెలిసి బీరకాయ ఫ్రై అందరు ఇంతే చేస్తారు, బట్ తెలియని వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళ కోసం అయితే నేను ఈ ఫ్రై రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ ఫ్రై తిన్న రెసిపీ లాగా అయితే అనిపించదండి. కొంచెం కూరలాగా తిన్నట్టు ఉంటుంది, అలా అని మరీ జావలాగా ఉండదు. కొంచెం ఫ్రైగా కొంచెం కూరగా అనిపిస్తుంది కలుపుకున్నప్పుడు. చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఇలా లంచ్ బాక్సెస్లో అయితే బీరకాయ ఫ్రై చేసి పెట్టండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే బాగుంటుందండి. బీరకాయ ఫ్రై ట్రై చేసినప్పుడు దాంట్లో పక్కనే బాయిల్డ్ ఎగ్ అయితే పెట్టండి. బీరకాయ fry and boiled egg taste అయితే చాలా చాలా బాగుంటుంది. బాయిల్డ్ ఎగ్ తినని వాళ్ళకి ఆమ్లెట్ వేసి పెట్టండి, రెండు కాంబినేషన్ అయితే బాగుంటుందండి. సో ఇప్పుడు మనకైతే ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత పైకి అలా ఆయిల్ వస్తుందండి. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత వన్ స్పూన్ అయితే ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ అయితే జీరా పౌడర్ వేసేసుకొని లైట్గా కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత వేసుకోండి. అప్పుడు ఏంటంటే ధనియా పౌడర్ అండ్ జీరా పౌడర్ కూడా మంచిగా వేగిపోయి ఫ్లేవర్ పడుతుంది ముక్కకి. ఒకసారి అయితే అలా కలిపేసుకున్నాను కదా. కలిపేసుకున్న తర్వాత మనకి ఒక టూ సెకండ్స్కి అయితే పైకి లైట్గా ఆయిల్ వచ్చేస్తుందండి. మళ్ళీ అంటే మనకి బీరకాయలో ఏంటంటే కొంచెం ఆయిల్ వేసినా వేసినా పైకి ఆయిల్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే బీరకాయ అనేది వేసేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది చూసారండి. ముక్కలు మగ్గిపోయేసరికి తక్కువ అవుతుంది కదా, అందుకే కొంచెం మనకి ఆయిల్గా అనిపిస్తుంది. అలా అని తక్కువ వేసుకుంటారేమో అండి ఆయిల్, బట్ కొన్ని కొన్ని రెసిపీస్ అయితే ఆయిల్ తక్కువ వేసుకుంటే అయితే టేస్ట్ అసలు బాగుండదండి. ఇది నా ఒపీనియన్, మిగతాది ఇంకా మీ ఇష్టం. అలా పైకి ఆయిల్ వచ్చేసింది కదా, అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత దానికి మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసేసుకోండి. కారం వేసిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు కారం అండ్ కొత్తిమీర మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. నేను ఎప్పుడైనా కొత్తిమీర వేసినప్పుడు గమనించారా, కారంతో పాటు యాడ్ చేస్తాను. ఎందుకంటే కారం ఫ్లేవర్ కొత్తిమీరకు పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడే మన ఫ్రైస్ కన్నా కర్రీస్ కన్నా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుందండి. సో ఒకసారి నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. ఒకసారి అయితే మంచిగా ఇలా కలిపేసేసుకొని కొంచెం ముక్కకు పడుతుంది కదా కారం అనేది, మనకు అర్థమవుతుంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారండి ఎంత గుత్తగా ఎంత బాగుందో. మనకి కర్రీలాగా తిన్నట్టు అనిపించదు, అలానే మరీ ఫ్రై డీప్ ఫ్రై తిన్నట్టు అనిపించదండి. ఇలా చేసుకుంటే కొంచెం తేమగా ఉంటుంది, మనం తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. అందుకే ప్రతి వీడియోలో అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే కొంతమందికి తెలియదు కదండి, చూసే చూస్తారండి ఆఫ్ చేసేస్తారు కదా. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే అర్థమవుతుందని చెప్పి అయితే ప్రతి వీడియోలో అయితే చెప్తాను. సో మీకు కొంచెం బోరింగ్గా ఉంటే ఇగ్నోర్ మీ అండి. సో ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video.